రెడీ అయింది ఫ్రెండ్స్ మన వెజ్ బిర్యానీ. కలిపేసేయి ఇక.
Hi friends, welcome to my channel Kirrak Kaka. మా బిడ్డని హాస్టల్ నుంచి తీసుకొచ్చినాం ఫ్రెండ్స్, ఎందుకంటే తనకు ఫీవర్ వచ్చింది అనేసి వాళ్ళ మేడం కాల్ చేసింది, అందుకే తీసుకొచ్చినాము. ఇప్పుడు పర్లేదు, కొంచెం తగ్గింది. మళ్ళీ ఒక టూ డేస్ అయితే హాస్టల్కి వెళ్తుంది కదా, చాలా వీక్ అయింది. అందుకనేసి నేను వెజ్ బిర్యానీ వండుతున్నా. అది ఎట్లా అంటే మన రెస్టారెంట్ స్టైల్లో బాస్మతి రైస్తోని friends. One K G basmati rice. ఇవేంటంటే ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టిన, మనం వండేటప్పుడు నానబెట్టుకోవాలి. ఇది ఆనియన్, దీంట్లో వేసేటివి ఆనియన్ ఒకటి, ఇది ఆకు, బిర్యానీ ఆకు, ఇంట్లో మసాలా, దాల్చిన చెక్క, ఇంకా మనం అన్నీ వేస్తాం కదా ఫ్రెండ్స్, ఇలాచి, లవంగా, ఇంకో జాజిపత్రి పువ్వు అన్నీ. ఇంకోటి ఇది మనం దాంట్లో కలర్ వేస్తాం కదా జాఫ్రాని, అది. ఇవేమో బాదం కిస్మిస్లు, ఇది కొత్తిమీర, పుదీనా, మిర్చి. మిర్చి ఏంటంటే ఇక తినేవాళ్ళు కొన్ని ఎక్కువైనా వేసుకోవచ్చు. నేను మాత్రం అన్నీ పావు కిలో పావు కిలో తీసుకున్నా ఫ్రెండ్స్. వన్ కిలో రైస్కి ఇంకో పావు కిలో బఠానీ, పావు కిలో క్యారెట్, పావు కిలో బీనీస్, పావు కిలో వచ్చేసి ఇది కాలీఫ్లవర్, పావు కిలో ఆలు, ఇంకేంటి బిర్యానీ మసాలా, పన్నీర్. వన్ కేజీ రైస్కి ఇది. ఇది ఎట్లా ఉండాలి ఏంది అనేది ఫస్ట్ ఏది వేసి ఎట్లా ఉండాలి అనేది నేను మీకు చూపిస్తాను ఇప్పుడు వండి. నేను టూ కేజీస్ బగోనా వాడుతున్నా ఫ్రెండ్స్, ఎందుకంటే ఒక కిలో రైస్ కదా, మళ్ళీ ఇవన్నీ వెజిటేబుల్స్ అన్నీ వేసే వరకు ఎక్కువ అవుతుంది కాబట్టి టూ కేజీస్ బగోనా వాడుతున్నా నేను. ఇప్పుడు ఫస్ట్ ఏం చేయాలంటే మనము దీన్ని ఎట్లా ఫ్రై చేసుకోవాలనేది మీకు చూపిస్తాను నేను. ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ ఆనియన్ ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్, రెడ్ కలర్ వచ్చేదాకా. ఇందులో ఆయిల్ వేసి ఆనియన్, ఇంకో ఈ ఆనియన్ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ఉంది కదా, ఇది వేస్తా. ఇది రెడ్ కలర్ అయిన తర్వాత దీన్ని తీసిన తర్వాత అప్పుడు వెజిటేబుల్స్ అన్నీ వేస్తా అన్నట్టు వేస్తా ఫ్రెండ్స్. ఆనియన్ తీసిన తర్వాత మసాలా వేస్తా ఫస్ట్, ఇది ఈ మసాలా వేస్తా. ఇంకా ఇప్పుడు ఆయిల్ వస్తున్నా ఫ్రెండ్స్ దీంట్లో, ఎందుకంటే మనం మళ్ళీ రైస్లో పోయాం కాబట్టి ఒకటేసారి దీంట్లోనే ఆయిల్ వేసేది. ఓకే, పావు కిలో కంటే కొంచెం అర్ధ కిలో కొద్దిగా తక్కువ పోసుకోవాలి ఫ్రెండ్స్ ఆయిల్, ఎందుకంటే వెజిటేబుల్స్ అన్నీ దాంట్లో ఉడకాలి కదా, అందుకనేసి.
పావు పావు కిలో అర్ధ కిలో పడుతుందా?
మళ్ళీ కూరగాయలు అన్నీ ఉడకొద్దు అందులో. ఫస్ట్ నేను ఆనియన్ ఫ్రై చేసుకుంటా. అవి ఏంటంటే ఇప్పుడు ఇగో ఇట్లా మనం కొంచెం ఉప్పేసి వేస్తే తొందరగా ఫ్రై అవుతాయి అన్నట్టు. అట్లనే వేస్తే కొంచెం టైం పడుతుంది. ఆనియన్ మంచిగా రెడ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ ఆనియన్ వేస్తున్నా.
ఆనియన్ వేసిన తర్వాత రెడ్ అయిన తర్వాత ఏం చేయాలి?
ఇది రెడ్ అయిన తర్వాత ఆనియన్ తీసేసుకోవాలి. ఇది తీసి పక్కన పెట్టుకోవాలి మనం. తీసి పక్కన పెట్టుకున్న తర్వాత మసాలా ఫస్ట్ ఇది తీసి పెట్టుకున్న మసాలాలు వేయాలి. దీని తర్వాత ఏంటంటే కాలీఫ్లవర్, ఇది తొందరగా ఉడకదు కాబట్టి ఫస్ట్ దీన్ని ఆయిల్ ఇది ఉడికిన తర్వాత బీనీస్, బీనీస్ తర్వాత క్యారెట్. ఇక ఆలుగడ్డ తొందరగా ఉడుకుతుంది కాబట్టి ఇవన్నీ వేసిన తర్వాత ఆలుగడ్డ, తర్వాత కొత్తిమీర, పుదీనా
తర్వాత ఏం చేయాలి?
అవన్నీ వేసి ఫ్రై చేసుకున్న తర్వాత అది కొంచెం ఉడికిన తర్వాత వాటిని పక్క పెట్టుకోవాలి ఫ్రెండ్స్. పక్క పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం బియ్యం రైస్ నానబెట్టి పెట్టినాం కదా, దానికి సరిపడా వాటర్ పోసి బియ్యం ఉడకబెట్టాలి. అవి కొంచెం మెత్తగా కాకుండా కొద్దిగా ఉడకాలి. ఉడికిన తర్వాత దాన్ని సపరేట్ చేసి మనం ఫ్రై చేసి పెట్టుకున్నది ఉంటుంది కదా ఇదంతా, ఫస్ట్ కొంచెం రైస్ దాంట్లో ఉంచేసి వేసేయాలి. వేసేటప్పుడు మీకు చూపిస్తాను నేను. వేసిన తర్వాత మళ్ళీ పైన మొత్తం ఇవన్నీ ఒక లేయర్ వేసిన తర్వాత మళ్ళీ రైస్ వేయాలి. వేసిన తర్వాత మళ్ళీ మీద నుంచి మళ్ళీ వేయాలి.
వెజిటేబుల్. ఎదురు చూస్తారు ఫ్రెండ్స్, ఇవాళ అన్నమే తినలే ఇంకా. పొద్దుగాల ఉప్మా తింటే మూడు అయిపోయింది టైం, ఇంకా అన్నమే తినలే. ఇగో ఈ కలర్ వచ్చేదాకా ఎంచుకోవాలి ఫ్రెండ్స్.
ఇది పన్నీర్ ఫ్రెండ్స్. ఇది మనము కట్ చేసి అయినా చేసుకోవచ్చు, అట్లనే అయినా వేయచ్చు. కాకపోతే నేను కొంచెం ఆయిల్లో డిప్ చేసి వేస్తే బాగుంటుంది అనేసి వేస్తున్నా, కట్ చేయలేదు. దీంట్లో వేసి తీసిన తర్వాత కట్ చేస్తా.
అది కూడా అట్లా ఎర్ర.
కొంచెం రెడ్ కలర్ వచ్చింది, ఒక ఆయిల్లో డీప్ చేసిన. ఇప్పుడు దీన్ని మనం పీసెస్ కట్ చేసుకోవాలి. ఇంకో సాజీరా, ఇలాచి, దాల్చిన చెక్క, ఇంకో పువ్వు ఇవి వేస్తున్నా. కొంచెం కొంచెం జాజిపత్రి, ఇగో ఇవి కొద్ది తీసి పెట్టుకున్నా, ఎందుకంటే మనం రైస్ వేసేటప్పుడు రైస్లో వేసి ఉడికేయడానికని ఇవి కొంచెం తీసి పెట్టుకున్నా. ఇప్పుడు ఏంటంటే దీంట్లో కాలీఫ్లవర్ వేయాలి, ఎందుకంటే తొందరగా ఉడకదు కదా. దీన్ని మంచిగా నూనెలో ఫ్రై చేయాలి అన్నమాట. ఫస్ట్ కాలీఫ్లవర్ కొంచెం ఉడికింది ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లో బీనీస్ వేస్తున్నా, ఎందుకంటే బీనీస్ కూడా ఉడకాలి కదా. ఇది కొంచెం వేగిన తర్వాత మళ్ళీ క్యారెట్. ఇవి మనం రైస్లో కూడా వేస్తారు ఫ్రెండ్స్, కొంతమంది వండేటప్పుడు రైస్లో వేసి వండుతారు. అట్లా వేసి వండితే అది మెత్తగా ఉడికిపోతుంది కదా మెత్తగా, అందుకనేసి అట్లా కాకుండా ఇట్లా చేసుకుంటే మనకు దేనికది సపరేట్ ఉంటుంది, మంచిగా తినడానికి కూడా వీలు ఉంటుంది అన్నమాట. చెంబుతోనే రెండు చెంబుల బియ్యం పోసిన ఫ్రెండ్స్ నేను బాస్మతి రైస్. మళ్ళీ ఇదే చెంబుతోని మూడు చెంబుల వాటర్ పోస్తున్నా. పోసి ఫస్ట్ వాటర్ పెడతా, ఎందుకంటే బియ్యం కొద్దిగా ఉడకాలి కదా.
మూడు చెంబులా?
మూడు చెంబులు,
మూడు చెంబులు పోసుకోవాలి ఫ్రెండ్స్, కిలో బాస్మతి రైస్ కోసం.
రెండు. మనం దేంతో కొలిసి పోసినామో దాంతోనే సమానంగా పోసుకోవాలి ఫ్రెండ్స్. బాటిల్ ఏ వాటర్ బాటిల్ నేను రెండు పోసిన ఇప్పుడు. అసలు మెత్తగా నాయన బియ్యం కాబట్టి ఇంకొంచెం నేను వాటర్ తక్కువనే తీసుకుంటున్నా. అయ్యి ఇరిగిపోతాయి అట్లా కలపకు, ఎందుకంటే నానినే కదా, ఉట్టిగానే ఇది అయిపోతుంది అంతే. చాలు. బఠానీ వేస్తున్నా ఫ్రెండ్స్ ఇప్పుడు నేను ఇందులో. బఠానీలు, నిమ్మకాయలు కూడా తర్వాత వేసుకోవాలి. అది మన ఇష్టం, మనకు కావాలి అంటే మనం పిండుకోవచ్చు నిమ్మకాయల తర్వాత. కానీ ఇప్పుడైతే ఫస్ట్ ఇగో ఇది వేసిన, బఠానీ వేసిన. దీంతో పాటు కొంచెం కొత్తిమీర పుదీనా, ఎందుకంటే మళ్ళీ మనం దానిపైన వేసేటప్పుడు రైస్ పైన వేసేటప్పుడు కూడా వేయాలి. ఇప్పుడైతే దీంట్లో కొద్దిగా వేస్తున్నా నేను, యాడ్ చేస్తున్నా కొద్దిగా పచ్చిమిర్చి దాంట్లో కూడా వేయాలి మళ్ళీ. ఇందాక ఉడికిపోతుంది అనేసి వేయలేదు, ఇప్పుడు వేస్తున్నా ఆలు ఇందులో. దీంట్లో ఇందాక దీంట్లో వేసిన మసాలాకి కొంచెం తీసుకున్న మసాలా, ఇదే మసాలా దీంట్లో వేసేస్తున్నా. ఇదే మసాలా ఇందులో వేసేస్తున్నాను.
ఏం మసాలా అవన్నీ చెప్పావు పేర్లు?
ఇలాచి, లవంగ, దాల్చిన చెక్క, సాజీరా, జాజిపత్రి.
అన్నీ ఉండాలి మరి. మొత్తం ఉల్లిగడ్డ మొత్తం అదైపోయింది.
ఆకు.
తీయగా ఉంది ఉల్లిగడ్డ.
ఇప్పుడు ఏంటంటే దీంట్లో కొంచెం మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మనము నూరింది అయితేనే మంచిగా ఉంటుంది మనకు, మనం షాప్లలో కొనుక్కొచ్చింది అయితే బాగుండదు. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ దీంతోనే మనకు టేస్ట్ వచ్చేది.
కన్నా నుంచి వచ్చింది అది, ఇక్కడ నుంచి కాదు, కన్నా నుంచేనా?
నూరిన పసుపు, పసుపు మా అత్తమ్మ వాళ్ళ దగ్గర నుంచి, కరీంనగర్ పసుపు కొద్దిగా లైట్గా వేసుకోవాలి ఫ్రెండ్స్, ఎక్కువ కాదు.
నువ్వేనారా? కన్మర్ పసుపు.
ఇది మనం బాగా కలపాలి వీటికి అన్నిటికీ పట్టేటట్టు. బిర్యానీ మసాలా
దానిలో రైస్ వేయవా అని.
అవి నీళ్ళు మసలాలి. ఇదో సాల్ట్ ఇంట్లో కొద్దిగా వేసుకుంటున్నాను ఫ్రెండ్స్ నేను, ఇంకొక స్పూన్ దీంట్లో వేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లో పన్నీర్ వేసేస్తున్నా, ఎందుకంటే ఆల్రెడీ పన్నీర్ ఇంతకుముందు మనం ఉడికింది కాబట్టి ఎక్కువ దీన్ని ఫ్రై చేయవలసిన అవసరం లేదు.
కోయి కోయి ఇంతే గీంతేనా? ఈ చిన్నది అట్టు చేసినా తింటుంది ఇప్పుడు.
ఈ నీళ్ళు మసిలిన తర్వాత బియ్యం వేయాలి. ఇక లాస్ట్కి మనం గార్నిష్ చేసేటప్పుడు కాజు బాదంలు వేసుకుంటే వేసుకోవచ్చు, మన ఇష్టం, అంటే టేస్ట్ ఉంటుంది వేసుకుంటే. ఇంకొన్ని ఎక్కువ వేయాలి. మొత్తం అయిపోయిన తర్వాత పైన నీళ్ళు ఇందాక వాటర్ పెట్టినా కదా ఫ్రెండ్స్ బియ్యం వేయడానికి అనేసి, ఇగో నీళ్ళు మసలడానికి వచ్చినాయి. ఇప్పుడు దీంట్లో ఏంటంటే మనం రైస్ వేయాలి. ఇంతకుముందు నానబెట్టి పెట్టుకున్నాం కదా ఇగో రైస్, ఇవి వాటర్ అన్నీ తీసేస్తా. తీసేసి ఇప్పుడు దాంట్లో రైస్ వేస్తా. ఇందులో వాటర్ ఏమి ఉండొద్దు, ఏం వాటర్ లేకుండా వేసుకోవాలి. ఇంకో నీళ్ళు మసలడానికి వచ్చినాయి.
పోయి పోయి
కొంచెం జర్ర ఉడకంగానే తీసేయాలి మళ్ళీ రైస్. చాలాసేపు అయింది ఫ్రెండ్స్ నేను బియ్యం నానబెట్టి, అవన్నీ వెజిటేబుల్స్ కట్ చేయకముందుకే పెట్టిన. ఒక హాఫ్ అన్ అవరే నానబెట్టాలి మీరైతే.
నువ్వు కనుక మంచిగా బిర్యానీ చేసినా అనుకో, బిర్యానీ పాయింట్ పెట్టించుడే నీకు.
సరే
చికెన్ బిర్యానీ కూడా చేయాలి, అప్పుడు నువ్వు సక్సెస్ అయితే బిర్యానీ పాయింట్ స్టార్ట్.
సరే
ఓకేనా?
పెట్టి చేస్తా.
ఏ
సరే అంటున్నా కదా, చేస్తా.
తొందరలో మన బిర్యానీ పాయింట్ ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్, రండ్రి చెప్తాం ఇక.
మంచిగానే ఉంటుంది ఫ్రెండ్స్, మంచిగానే ఉంటుంది. ఇవి కొంచెం మామూలుగా నార్మల్గా ఉడికేదాకా ఆగి కొంచెం ఉడికినాక ఇందులోకి వెళ్ళి తీసేసేయాలి. కొంచెం రైస్ తీసి చేయాలి, ఉడకాలి.
ఇంకో ఇందాక రైస్ వేసినా కదా, ఇంకొంచెం ఉడకాలి. ఇంకా రైస్ రైసే ఉంది.
బిర్యానీ వాసన వస్తుంది ఫ్రెండ్స్ ఇంట్లో ఎలా.
ఇంకొక ప్లేస్ కొంచెం ఉడికినాయి ఫ్రెండ్స్. ఉడికినాక కొద్దిగా తీస్తున్నా నేను ఇవి.
మస్తు మంచిగా అయిపోయింది రైస్, పుల్లలు పుల్లలు. కానీ మీరు కూడా ఈజీగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మేమైతే ఇలా కిలా పొద్దు నుంచి తినకుండా బిర్యానీ తిందామనే.
ఇప్పటిదాకా పాపం మా పిల్లలు కూడా తినకుండా ఆగారు ఫ్రెండ్స్.
యాక్చువల్ ఏంటంటే ఇలా బిర్యానీ కాన్సెప్ట్ అనుకోకుండా అయిపోయింది ఇలా.
ఇగో కొద్దిగా రైస్ తీసినా కదా ఇది. ఇప్పుడు ఏం చేయాలంటే దీన్ని మనం మంచిగా ఒక లేయర్గా సమానంగా అనుకోవాలి.
బరాబరి సరి సమానం అనుకోవాలి. అనుకోని
ఇప్పుడు మనం తీసి పెట్టిన వెజిటేబుల్స్ ఉన్నాయి కదా,
కానీ మస్తున్నది కలర్. చికెన్ దానికంటే ఇదే మంచిగా ఉన్నట్టున్నది కదా. Energetic food.
ఇవన్నీ ఇట్లా పైన వేసుకోవాలి ఫ్రెండ్స్.
చల్లుకోవాలా మీదికెళ్ళి కొంచెం ఇట్లా,
తర్వాత ఇంకొక మిర్చి ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి.
మళ్ళీ మీదికెళ్ళి కొంచెం జల్లుకోవాలా. చెప్పు,
ఇక దీని పైకించి ఫ్రెండ్స్ ఇంకో లేయర్,
స్మెల్ వస్తుంది బిర్యానీ స్మెల్.
ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు త్రీ టూ లేయర్స్ వేసుకోవాలి. ఇగో ఇట్లా వీటిపైన, ఎందుకంటే మనం మొత్తం మెత్తగా ఉడకక ముందుకే తీసినాం కదా రైస్, అట్లా తీసి వేసుకుంటేనే
అట్లా మూత కూడా వేసుకోవాలి.
లేదు ఇలా కవర్ అయిపోతుంది, అది తాకి పడ్డది.
కలర్ వేయాలి కదా, కలర్ ఏది ఎప్పుడు ఎత్తావు?
లాస్ట్కి లాస్ట్కి వేస్తా,
మిగతా మిగిలిందంతా దాని మీద.
మిగిలింది దీనిపైన.
ఇది పన్నీర్ బిర్యానీ అంటారా లేకపోతే వెజ్ బిర్యానీ అంటారే?
పన్నీరు వెజ్ రెండు కలిపి బిర్యానీ, కానీ బాగుంటుంది.
ఆలోచన వాళ్ళది.
నీదే.
మా ఫస్ట్ ఏమంటారు ఫ్రెండ్స్, ఫస్ట్ వీడియో ఫ్రెండ్స్, జర సపోర్ట్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయరు.
మనం ఇందాక ఫ్రై చేసుకుంది మొత్తం ఇక్కడ వేసేసుకోవాలి ఫ్రెండ్స్ దీంట్లో. అంతలో వేసుకున్న తర్వాత ఇంక ఇప్పుడు కొత్తిమీర పుదీనా
అది సపోర్ట్ ఇట్లా సరిసమానమనవా?
అన్నా, ఇగో అన్నా.
చాలా సింపుల్గా రెడీ చేసుకోండి ఫ్రెండ్స్ ఇంట్లోనే వెజ్ బిర్యానీ. గింతే ఏముండదు, ఖర్చు మాత్రం బరాబరి తగ్గది. మళ్ళీ వెయ్యి రూపాయలు ఖర్చు వచ్చింది ఇప్పటికి, తక్కువ కాదు. ఈ హోటల్లో తింటే ఇంత ఖర్చు కూడా రాదు. కానీ
కానీ ఇంట్లో అయితే తినొచ్చు కదా ఫ్రెండ్స్ హోటల్లో అయితే.
అదేనే అందరు పోయి హోటల్ తిన్నా అంత ఖర్చు రాదు.
ఎందుకు రాదు, వస్తుంది.
రాదు. వెయ్యి రూపాయలు వస్తుందా? ఐదు వందలలో అందరం తినొచ్చు,
రెండు ప్లేట్లు అయితే ఐదు వందలు, అది సరిపోతుందా? సరిపోదు.
సరిపోతుంది.
మన ఇంట్లో వండుకున్నట్టు ఉండదు కదా.
ఇప్పుడు ఇంతేనా ఇక దించుడేనా?
ఇక అంతే. దీంట్లో కొంచెం కలర్ వేసి కొంచెం జాఫ్రాన్ వేసేసి పైన కాజు బాదం వేసుకొని దింపేసుకుంటే అయిపోతుంది.
దించుకొని తినుడేనా ఇక? కలపాలా? కలపావా?
ఇప్పుడే కాదు, దమ్ముకు కానీ అది మొత్తం.
అదే అదే చెప్
జాఫ్రాన్ ఫ్రెండ్స్ కొంచెం లైట్గా మనకు, ఎందుకంటే కలర్ మంచిగా కనపడడానికి అనేసి కొద్దిగా లైట్గా వేసుకోవాలి అంతే. ఎందుకంటే మళ్ళీ చాలా ఎక్కువ అయిపోతుంది ఇది. ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేయాలి. వాటర్ కొన్ని
కలర్ కలర్ రానికే ఫ్రెండ్స్, ఏం లేదు, అది కారం అనుకునేరు, జాఫ్రాన్ అంటారు దాన్ని.
జాఫ్రాన్ మనకి కలర్ రావడానికి, ఎందుకంటే మనము రెస్టారెంట్లలో చూస్తే ఇట్లా ఆరెంజ్ కలర్ టైప్లో అట్లా ఉంటుంది కదా రైస్.
ఇది రెస్టారెంట్లో వాడరు, వాడతలేరు కూడా,
ఎందుకు మనం దాంట్లో తెచ్చుకున్నప్పుడు బుక్ చేసినప్పుడు వస్తుంది కదా.
అదేముండదు.
ఎగ్గో కొద్దిగానే
చాలా అన్ని రెస్టారెంట్లో అయితే ఇది బంద్ చేసారు. పోతావా ఇక? పోసుకోవాలి ఫ్రెండ్స్, కలర్ రావాలంటే పోసుకోవాలి. నన్ను అడిగితే ఈ కలర్ అవసరం లేదు, కాకపోతే నేను చూపించాలి కాబట్టి పోస్తాను. పోయి
కొంచెం అక్కడిక్కడ, ఎందుకంటే మనకు కలర్ కనిపించడానికి.
అంతటా పోయలే నువ్వు.
అందరూ వేయలే నేనే, ఒక సైడ్ వైట్ ఒక సైడ్ ఆరెంజ్ అట్లా ఉంటేనే బాగుంటుంది. ఇది మొత్తం దమ్ముకు కావాలి. అయిన తర్వాత
దించుకోవాలి, దించుకొని వేసుకొని తినాలి.
దమ్ బిర్యానీ,
వెజ్ బిర్యానీ,
అదే వెజ్.
veg dum biryani.
ఇవి కాజులు ఫ్రెండ్స్, మన ఇష్టం. కొంతమంది మంచిగా తింటారు కాబట్టి ఎక్కువ వేసుకోవచ్చు. నేను ఎక్కువ వద్దు అనేసి కొన్ని వేస్తున్నా. ఇక పైనుంచి కాజులు కూడా వేసేసుకుంటా. ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుంది.
ఓకే ఫ్రెండ్స్, మన వెజ్ బిర్యానీ రెడీ అయింది. ఇప్పుడు వస్తుంది చూడండి. రెడీ అయింది ఫ్రెండ్స్ మన వెజ్ బిర్యానీ. కలిపేసేయి.
అట్లా
ఫస్ట్ టైం చేసినాం ఫ్రెండ్స్ ఇంట్లో బిర్యానీ. మొదటిసారి ఇంట్లో వెజ్ బిర్యానీ చేసినాం. కలుపు మొత్తం తిక తిరమర చేయి మొత్తం. ఏ కలర్
ఇంకేంది ఇక
కానీ కానీ బాగానే ఉంది.
మీద కలర్ కలర్ అన్నావు కదా,
ఆ పల్లెలు తీసుకురా పల్లి బిడ్డ, అంతే కదా.
అంతే అయిపోయింది.
ఓకే ఫ్రెండ్స్, సూపర్గా అయింది బిర్యానీ అయితే, వేసుకొని తినడమే ఇక. ఫ్రెండ్స్ మా పిల్లలు అయితే ఈగర్లీ వెయిటింగ్, పొద్దున్నుంచి ఇంకా తినకుండానే ఉన్నారు. ఎయ్ తీ చేసిన బిర్యానీ ఆమె తిని చెప్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకా మా పిల్లలు కూడా వేసుకున్నారు, తింటారు.
బాగా కాలుతుంది, వేడి వేడిగా ఉంది,
<laughs>
బాగుంది,
యాక్టింగ్ కాదు కదా. కానీ వేసిన తర్వాత ఇక మంచిగా ఉండదు.
వేడిగా ఉంది. అందుకే
పన్నీర్ కలుపుకొని తిను,
బిడ్డ ఇంట్లో వెజిటేబుల్స్ ఏం తీయొద్దు, అన్నీ కలుపుకొని తినండి చెప్తున్నా. క్యారెట్ దగ్గర నుంచి మిర్చి ఒకటి పక్కకు పెట్టు.
మిరపకాయ కూడా కలుపుకొని తినాలి. ఏం కాదు బిడ్డ, కలుపుకొని తినరు. మస్తుంది ఫ్రెండ్స్.
కానీ ఫస్ట్ అనుకున్న ఎట్లా అవుతుందని, కానీ బాగా అయింది, మంచిగా టేస్ట్ అయింది. ఇదే ఫస్ట్ టైం కదా వండడం, ఎట్లా అవుతుందని భయపడ్డా, మంచిగా అయింది ఫ్రెండ్స్, బాగుంది టేస్ట్.
వెజిటేబుల్ అయితే ఎక్కువైనాయి ఫ్రెండ్స్, ఇందులో రైస్ తక్కువైంది, వెజిటేబుల్ ఎక్కువైంది. కానీ పన్నీర్ పన్నీర్ ఏది చెప్పండి ఫ్రెండ్స్, మీకు బిర్యానీ చేయాల్సిన వాళ్ళు కామెంట్లో చెప్పండి. ఇవి ఏంటంటే ముక్కలు కూడా కొంచెం సైజు పెద్దగా అయినాయి అని నేను అనుకుంటున్నా. సగం సగం అయితే కరెక్ట్, కానీ ఇంత ఇంత అయితే కరెక్ట్.
చిన్నగా అయితే మొత్తం ఉడుకుతుంది, అందులో అందులో ఉడికిపోయి మెత్తగా అయితే అనేసి కొంచెం పెద్దగా కట్ చేసిన నేను.
మా ఫస్ట్ టైం బిర్యానీ ఇట్లుంది ఫ్రెండ్స్. రెస్టారెంట్ స్టైల్లోనే టేస్ట్ అయితే ఉంది, కాకపోతే వెజిటేబుల్ ఎక్కువైంది అంతే.